నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు పవర్ ఆఫ్ న్యూమరాలజీ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే వంశీ.
సార్, ఎయిటీన్ డేట్ పుట్టిన వాళ్ళు కానీ, ఎయిటీన్ ఫుల్ వచ్చే నేమ్ కానీ, అంటే నెంబర్స్ వచ్చే వాళ్ళు ఎలా ఉంటారు సార్? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? లక్కీ నెంబర్ ఏంటి? అన్లక్కీ నెంబర్ ఏంటి sir?
Date of birth eighteen మంచిదే నాన్న. పుట్టుకలో ఎయిటీన్ ఉన్నా, ట్వంటీ సెవెన్ ఉన్నా, నైన్ ఉన్నా కుజుడు ప్రభావంతో వీళ్ళు ఒక్కసారిగా వెలుగులోకి వస్తారు. తండ్రి చాటు కొడుకుగా ఉంటారు. సో తండ్రిని అనుసరించి తండ్రిని మించిపోతారు. సో ఆస్తులు పాస్తులు బాగా సంపాదిస్తారు. They'll be become become very rich, very famous and attracting lot of money. Eighteenth పుడితే పేరులో ఎయిటీన్ నంబర్ వస్తే ఇది చాలా దోషం.
ఓకే.
ఈ ఎయిటీన్ని ఒకటి సూర్యుడు, ఎనిమిది శని కలయిక. సూర్యుడికి శనికి పడదు. సూర్యుడు ఏమంటాడంటే తండ్రి మనోడే చూసి చూడనట్టు పో, ఆయన కొంచెం గర్వంగా నడుస్తాడు సూర్యుడు, స్టడీగా నడుస్తాడు, స్ట్రైట్గా నడుస్తాడు.
ఓకే.
సూర్యుడు అంటే స్ట్రైట్.
ఓకే.
శనీశ్వరుడు ఎలా అంటే కొంచెం కుంటుతూ నడుస్తాడు, స్లోగా ఉంటాడు, ఫాస్ట్గా వెళ్ళలేడు. ఎవరన్నా నాకు ఒకటే అంటాడు శనీశ్వరుడు. మనా లేదు, పనా లేదు, తనా లేదు, తప్పు చేస్తే శిక్ష.
ఓకే.
సూర్యుడు ఏమంటాడు, మన రాజే, వాడిని వదిలేయి. సో పడదు ఇద్దరికి.
ఓకే.
సో ఎయిటీన్ నంబర్ ఏం చేస్తుందంటే ఇక్కడ తండ్రి కొడుకులకు కలిసి ఉండట్లే, మ్యాక్సిమం భార్యాభర్తలే కలిసి ఉంటున్నారు. సో భార్యాభర్తల మధ్య సఖ్యత పాడు చేసేది ఎయిటీన్. సో ఒక పెళ్ళి పెళ్లి కాకముందు వీళ్ళు చాలా జాలీగా హ్యాపీగా ఉంటారు ఎయిటీన్ వాళ్ళు. పెళ్ళైనప్పటి నుంచి చిన్న విషయం పెద్ద చేసుకోవడం, కోపం ఎక్కువ అవ్వడం అండ్ నస ఎక్కువ ఉంటుంది. సో భార్య చిన్న తప్పు చేసినా గంట రెండు గంటలు తిట్టగలోడు ఎయిటీన్ వాడు. సో ఎయిటీన్ నెంబర్ ఏం చేస్తుందంటే చిన్న విషయం ఫ్లేరప్ చేసి వైఫ్ ఒక రూమ్లో, భర్త ఒక రూమ్లో, లేదా వేరే వేరేగా, లేదా sixty to seventy percent divorce కారణం ఎయిటీన్ నెంబర్. పవన్ అనే పేరులో ఎయిటీన్. నేను ఈ మధ్య చాలామంది పవన్లు రెండు మ్యారేజ్లు మూడు మ్యారేజ్లు చూస్తున్నాను. శేఖర్లో ఎయిటీన్, పద్మలో eighteen, and even Shweta, Swathi, Swapna, Padma, ఈ ఎయిటీన్స్ వల్ల మంజుల, శోభ, అశోక్, ఇవన్నీ ఎయిటీన్ నంబర్స్ వల్ల పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది. ఇంట్లో ఉండి కొనుక్కుంటా ఉన్నామా, తిట్టుకున్నామా ఒకటి, ఒకే ఇంట్లో వేరే వేరే రూమ్లో వేరే వేరే కాపురాలు. ఈ eighteen is number for divorce అండి. ఈ ఎయిటీన్ నెంబర్ వాళ్ళు జాబ్లో నిలకడ ఉండదు. ఇక్కడ పని చేస్తేమో ఇంకో కంపెనీకి పోవాలనిపిస్తుంది, అక్కడ పోతే ఇంకో కంపెనీ. సో జాబ్ స్టెబిలిటీ ఉండదు, డబ్బు నిలబడదు, ప్రశాంతత కనబడదు. సో ఎప్పుడు టెన్షన్ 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 అనుకుంటా ఉంటారు. Life will not be happy, will not be peaceful. So eighteen వాళ్ళు నిద్రలేని రాత్రులు గలుపుతారు, ప్రశాంతత లేదు, డబ్బు ఖర్చు ఎక్కువ. సో ఎవరి పేరులో ఎయిటీన్ ఉన్నా ఖచ్చితంగా
తెలుసుకోవాలనుకుంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి సార్?
సో మన అపాయింట్మెంట్ కావాలని వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే మీ full name, calling name, date of birth నాకు ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. Double nine five double one nine seven one nine eight. మీకు నా అపాయింట్మెంట్ అవసరమా లేదా, మీ పేరు బాగుంటే మీ పేరు బాగుంది, అపాయింట్మెంట్ అవసరం లేదని చెప్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే ఏ నంబర్ రాంగ్ ఉంది, దానివల్ల మీ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయో క్లియర్గా చెప్తాను. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. పెట్టినప్పటి నుంచి రిప్లై రిప్లై పెట్టకండి. సో పేరు బాగున్న వాళ్ళు you are lucky, బాగాలేని వాళ్ళు take my appointment and meet me personally.
Thank you sir.